Hello everyone, with lots of love and divine energy showers on you. అందరికీ మన ఈ కొత్త కార్యక్రమానికి స్వాగతం అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో మన లైఫ్ని షేప్ చేసుకోవడానికి, రీషేప్ చేసుకోవడానికి, ఇంకా మన మైండ్ని ఫ్రెష్ చేసుకోవడానికి, తర్వాత మనం పాజిటివ్ వేలోని మన లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడానికి టిప్స్ చెప్పుకుంటూ వస్తున్నాము. అందులో ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా రాజయోగాలోనే మరొక ముఖ్యమైన అంశం. మన మనసుకి ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించి మనల్ని కామ్ అండ్ కామ్ చేసేటటువంటి పెద్ద పీస్, అంటే పీసెస్ అయిపోయినటువంటి మైండ్ని పీస్ఫుల్గా వెళ్ళడానికి ఉప ఉపకరిస్తుందండి ఇదంతా. ఇప్పుడు దీనికి నాకు పర్మిషన్ ఇచ్చినటువంటి మా గురు గ్రాండ్ మాస్టర్ చౌకక్సూయి గారికి నమస్కారం చేసుకుంటున్నాను. అట్లాగే ఇక మెయిన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఎట్లాగ మన పీసెస్ ఆఫ్ మైండ్ని పీస్ ఆఫ్ మైండ్తో ఎలా మార్చుకోవాలి అంటే ఎలా చేసుకోవాలి అని అంటే, అన్నింటికీ మూలం మనసే కాబట్టి పాజిటివ్ థింకింగ్ని, పాజిటివ్ నేచర్ని అలవాటు చేసుకోవాలండి. పాజిటివ్ థింకింగ్ని అలవాటు చేసుకోవాలి అని అంటే యోగా సెంటర్లో మనం ప్రాణాయామ పద్ధతుల ద్వారా చేసుకున్న కొంత మనస్సు ప్రశాంతత అనేది తప్పకుండా లభిస్తుంది. కొన్ని వ్యాధుల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఇంట్లో ఉండి చేసుకున్నా సరే లభిస్తుంది. కానీ పాజిటివ్ థింకింగ్ మాత్రం రెగ్యులర్ ప్రాక్టీస్ వల్ల మాత్రమే వస్తుంది. మనల్ని మనం సహించుకోగలగటం ఫస్ట్ పాయింట్ అర్థం చేసుకోండి. మనల్ని మనం సహించుకోగలగటం, పక్క వాళ్ళని సహించటం అనేది upper step, second step. But మనల్ని మనం సహకరించుకోవడం, సహించుకోవడం, ముఖ్యంగా మనల్ని మనం సహించుకోవడం అనేది ఫస్ట్ పాయింట్. మనల్ని మనం సహించుకోవడం ఏమిటి అని మీకు డౌట్ రావచ్చు. బట్ మనల్ని మనం సహించుకోవడం అంటే మనం చేసే పనులు ఇతరులకి ఇబ్బంది కలిగిస్తాయి, మనకి సుఖం కలిగిస్తాయి. ఇది మనకి సదుపాయం, కానీ మన ఇంట్లో వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అనుకున్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము, బా మన సంగతి మనం చూసుకెళ్ళిపోతాం, తర్వాత వాళ్ళే చూస్తారు లేదు. అది వద్దు.
కొంచెం ఇబ్బంది ఉన్నా కానీ పక్క వాళ్ళకి సంబంధించి ఇంట్లో వాళ్ళైనా సరే పక్కనున్న వాళ్ళకి ఎట్లాగా మంచి జరుగుతుందో, ఎట్లాగా ఉపయోగంగా ఉంటుందో, వాళ్ళకి ఎలా అయితే కంఫర్టబుల్గా ఉంటుందో దాన్ని మనం కొంచెం ఇబ్బంది అయినా సరే ఓర్చుకోవటం అంటే మనల్ని మనం కొంచెం కష్టపెట్టుకున్నట్టే కదా. అలాంటిది మరీ అది శృతి మించకుండా చూసుకోండి, శృతి మించకుండా చూడాలి. ఏదైనా సరే ఆన్ ఆన్ the వేలో ఉండాలి తప్ప, ఇప్పుడు ఎలాగైతే నీరు మీద వెళుతూ ఉంటే ప్రశాంతంగా అలలు వెళుతూ ఉంటాయో అలాగా ప్రశాంతమైన మనసులో అలాగ ఆలోచనలు ప్రశాంతమైన అలల్లాగా వెళ్తూ ఉండాలి తప్ప మన గురించి కానీ, మన తోటి వాళ్ళ గురించి కానీ, మన పక్కింటి వాళ్ళ గురించి కానీ అంతకంటే ఎక్కువ ఆలోచనలు మనకి రాకూడదు. తర్వాత నెవర్ హర్ట్ ఎనీవన్, అస్సలు ఎవ్వరి గురించి కూడా మీరు అనవసరమైన విషయాలు మాట్లాడవద్దు. No gossips. ఏదైనా మీకు నిజంగా మీరు మీ కళ్ళతో చూసినా సరే మీకైతే అనవసరం, ఎందుకంటే దానివల్ల మీకు వచ్చే ఉపయోగము లేదు, నష్టము లేదు. మనకి నష్టం లేదు కదా అని ఎదుటి వాళ్ళ జీవితాలతో ప్లే చేయటం అనేది కరెక్ట్ కాదు. అలాగే మనకి ఆనందం కలుగుతుంది కదా అని ఎదుటి వాళ్ళ మనసుని రంపపు కోతకు గురి చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇదేం ఆనందం, రాక్షసానందం కదా, ఇది కుదరదు. కనుక ఈ రెండు విషయాల్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే మన జీవితంలో చాలా పైకి వెళ్తాం మన సాధనలో. నెక్స్ట్ జెండర్ గురించి ఇంకో వీడియోలో చెప్తాను. ఇది మనసుని ఆత్మని అందంగా ఉంచుకోవడంలో పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోవటం. పాజిటివ్ థింకింగ్, మన ఇంటికి ఒకళ్ళు వస్తామన్నారు, రాలేదు. రాకపోయేటప్పటికీ వాళ్ళ మీద మనకు వచ్చే ఆలోచనలు ఆక్టోపస్లా సాగిపోతూ ఉంటాయి. ఇటు తీస్తే ఇటు సాగుతాయి, ఇటు తీస్తే ఇటు సాగుతాయి, అలాగే ఎటు సాగుతాయో తెలీదు. వాళ్ళకి మనం శత్రువులం అయిపోయినట్టు, లేదంటే వాళ్ళు మనల్ని సమంగా చూడనట్టు, వాళ్ళు మనల్ని సమంగా అర్థం చేసుకోనట్టు, వాళ్ళు మనల్ని పురుగుల్ని చూస్తున్నట్టు చూస్తున్నట్టు, వాళ్ళు మనకి వాళ్ళ ప్రయారిటీలో మనం ఆఖరికి వెళ్ళిపోయినట్టు, తర్వాత వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చెయ్యనట్టు, అల్టిమేట్ అనమాట అనేసుకుంటాం. అంతేగాని వాళ్ళకి దారిలో బండి రిపేర్ వచ్చిందా, లేకపోతే వచ్చే దారిలో ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయా, లేకపోతే పడిపోయారా, లేకపోతే ప్రోగ్రామ్ చేంజ్ అయిందా, ఒకవేళ మనకు చెప్పాలనుకున్నా కూడా చెప్పలేని కండిషన్లో ఉన్నారా, ఇవేవి ఆలోచించం. ఏడు గంటలకు వస్తానన్నారు, ఏడున్నర అయింది, పని లేదేంటి మనకి, వద్దు. ఒక్కోసారి ఏం జరిగినా సరే మౌనాన్ని మించిన శక్తి లేదు, మౌనాన్ని మించిన ఆయుధం లేదు.
అంటే వాళ్ళతో మాట్లాడడం మానేయమని కాదండి, ఖచ్చితంగా ఓర్చుకోవాలి. వాళ్ళ కండిషన్లో మనము, మన కండిషన్లో వాళ్ళు నిలబడితే ఎలా ఉంటుంది, ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాలని ఎవరు అనుకోరు. కాబట్టి ఏంటంటే మనం ఆల్వేస్ కరెక్ట్ అనుకుంటాం కాబట్టి వాళ్ళ ప్లేస్లో మనం నిలబడితే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇది ఒకటి. ఇంకా తరువాత మూడో పాయింట్ ఏంటంటే మాస్టర్ చెప్పేది పాజిటివ్ థింకింగ్ని అలవాటు చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎట్లాగా అని అంటే ఒక్కటే, మీకు ఏదైతే ఎవరైతే నచ్చరో, మా మాస్టర్ అలాగే చెప్పేవారు, ఎవరైతే నచ్చరో మీకు అస్సలు you can not interest and cannot accept and cannot love others, అస్సలు వాళ్ళని మీకు నచ్చరు, నచ్చరో వాళ్ళతో సమయం గడపమంటారు. మాస్టర్ అయితే వాళ్ళతో గడపమంటారు. గడపమంటే మీరు మీకు ఎందుకు నచ్చరు? నచ్చడానికి మీరెవరు? మీరు వైఫ్ అయినప్పటికీ, లేదా గర్ల్ ఫ్రెండ్ అయినప్పటికీ, లేదా classmate, benchmate, college mate, roommate ఎవరైనప్పటికీ, కానీ ఎందుకు నచ్చరు? నచ్చ నచ్చడం ఏంటి అసలు? What is the meaning of నచ్చడం? ఒకరు ఒకరికి నచ్చినట్టు ఎందుకు ఉండాలి? ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది, ఎవరి పర్సనల్ లైఫ్ పద్ధతి వాళ్ళది. ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు మర్యాదించుకుంటూ, ఒకరినొకరు అభిమానించుకుంటూ ఉండాలి. వాళ్ళ మధ్య వేవ్ లెంగ్త్ కరెక్ట్ అయితే వాళ్ళే ప్రేమించుకుంటారు, అంటే ప్రేమని పంచుకుంటారు, ప్రేమగా ఉంటారు, అభిమానంగా ఉంటారు, ఒకరి విలువ ఒకరు తెలుసుకుంటారు. అంటిల్ then ఎందుకు నచ్చాలి? నచ్చరు కదా. నచ్చడం ఏంటి, నచ్చకపోవడం ఏంటి? Who are you to like others? నచ్చు, నచ్చకపో, కానీ నచ్చని వాళ్ళతో ఉండు, నచ్చని వాళ్ళతో ఉండమంటారు. అదే పని మనం చేయాలండి. ఎవరి కంపెనీ అయితే మనకు అస్సలు నచ్చదో వాళ్ళతో తరచుగా కలవడం, తరచుగా గడపడం, తరచుగా మాట్లాడడం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది. లేదా మీకు ఎంత మాత్రమూ మీ మనస్సు అంగీకరించడం లేదు, ఎప్పటికీ అంగీకరించటం లేదు, మీరు త్రీ టైమ్స్ కలిసినా అంగీకరించడం లేదు అంటే కంప్లీట్గా దూరం అయిపోవాలి. ఇంట్లో వాళ్ళతో కాదండి నేను చెప్తున్నది, out of family. Three times కలవండి, కలిసి పాజిటివ్గా మాట్లాడండి, be positive and be friendly. అయినా వాళ్ళకి మీకు వేవ్ లెంగ్త్ కలవలే, కలవనప్పుడు శాశ్వతంగా కంప్లీట్గా నెమ్మది నెమ్మదిగా దూరం అయిపోండి. లేకపోతే దానివల్ల వచ్చే వెగ నెగటివ్ వైబ్స్ అనేవి మీ లైఫ్ని, పర్సనల్ లైఫ్ తాలూకా షైనింగ్ని పాడు చేస్తాయి. సో అంతవరకు మీరు వెళ్ళవద్దు, బ్యాలెన్సింగ్ చూసుకుని బంద్ చేసుకోమని సూచన ఇందులో.
మీ పక్కింటి వాళ్ళతో మీకు పట్టం లేదు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయండి, కలుపుగోలుగా ఉండే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఎంతకీ కుదరట్లేదు, మీకు వాళ్ళతో నరకం అయిపోతుంది, ప్రతిదానికి చికాకు అయిపోతుంది. ఇంకా వాళ్ళతో ఓ నమస్కారం పెట్టి, ప్రపంచంలో చాలామంది మనుషులు ఉన్నారు, వాళ్ళ చెడు మనం కోరద్దు, మంచి మనకు అనవసరం, అక్కడతో పక్కకి జరిగిపోండి. ఈ విధంగా చేయడం వల్ల సహించుకోవడం, మిమ్మల్ని మీరు సహించుకోవడం అనేది అలవాటు అవుతుంది. ఇది అలవాటైతే పాజిటివిటీకి చాలా దగ్గరగా ఉంటారు. ఇంకా పాజిటివిటీ కాదు అది, కానీ పాజిటివిటీకి చాలా దగ్గరగా ఉంటారు. సో పాజిటివిటీకి ఎప్పుడైతే దగ్గరగా ఉన్నారో ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ లేకపోతే రొటీన్గా ఉండే స్ట్రెస్తో కూడిన జాబ్స్ చేసే వాళ్ళకి ఈ సూచన చాలా బాగుంటుంది. కనుక మూడు సార్లు ప్రయత్నించండి, మూడు సార్లు కలవలేకపోతే మీరు తప్పుకోండి. అందువల్ల ఏది శాశ్వతం కానీ ఈ లోకంలో మాట, మనసు, మనసు వెనకాతలో ఉండేటటువంటి హృదయమే పూర్తి శాశ్వతం. కనుక మర్చిపోకుండా ఇది పాటిస్తారని, ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరొక పాజిటివిటీకి సంబంధించిన, పాజిటివ్ థింకింగ్ సంబంధించిన మరొక టిప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.